సమస్త భక్తులకు తెలియజేయనిదేమనగా, రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం బండలింగంపల్లి గ్రామంలో గల శ్రీ సాయిబాబా దేవాలయం నందు ఇరవై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా అభయాంజనేయ సహిత దత్తాత్రేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం ఈ నెల ఏడవ తేదీ మరియు ఎనిమిదవ తేదీల్లో అత్యంత వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించబడును. ఇట్టి వార్షికోత్సవం మరియు విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాల్లో భాగంగా తేదీ ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున ఉదయం పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాలకు హనుమాన్ మరియు దత్తాత్రేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం జరుగును. తేదీ ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు మంగళ వాయిద్యాలతో స్వామివారి శోభాయాత్ర, తదుపరి జలాదివాసం, గ్రామోత్సవం, ధాన్యాదివాసం, పుష్పాదివాసం, శయ్యాదివాసం, యంత్రానుష్ఠానములు, ఆలయ సంస్కారం, వాస్తు పూజలు, పర్యజ్ఞీకరణ, రత్నన్యాసం, ధాతున్యాసం, సరియగు ముహూర్తమున యంత్రస్థాపన, నేత్రోన్మలనం, కుంభదృష్టి, ధేను దర్శనం, సర్వదర్శనం, మహాపూర్ణాహుతి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు గణపతి పూజ, పుణ్యాహవచనం, యాగశాల ప్రవేశం, దీక్షా కంకణ ధారణ, అఖండ దీపస్థాన ఆయురోహణ ఆవాహనలు, స్వామివారి విగ్రహమునకు యంత్రాలకు పంచామృతాభిషేకం, ఆవాహిత సర్వదేవతా హోమములు. మాఘశుద్ధ దశమి తేదీ ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ సాయిబాబా ఇరవై ఏడవ వార్షికోత్సవం జరపబడును. బ్రహ్మచారి లక్ష్మారెడ్డి గారులచే సత్సంగ సదనం జరుగును. తదనంతరం తీర్థ ప్రసాద వితరణ, భగవద్ విషయ బోధ జరుగును. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం జరుగును. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ రాజు గురుస్వామి ముస్తాబాద్ గారు, శ్రీ బ్రహ్మచారి లక్ష్మారెడ్డి ఎల్లారెడ్డిపేట గారు విచ్చేయుచున్నారు. కావున భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఎట్టి వార్షికోత్సవం మరియు విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాల్ని విజయవంతం చేసి భగవంతుని కృపకు పాత్రులు కాగలరని ప్రార్థన. ఇట్లు ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ బైరోజ్ అన్వేషాచార్య, బ్రహ్మశ్రీ ఉప్పల అభిలాషాచార్య, ధర్మకర్తలు నర్రా అంజిరెడ్డి, బాలరాజు బాలనర్స గౌడ్.